జగన్పై మంత్రి అనగాని కీలక వ్యాఖ్యలు చేశారు. జగన్కు విశాల భవనాలంటే పిచ్చి అన్నారు. బెంగళూరు, హైదరాబాద్లోనూ అలాంటి భవనాలే కట్టుకున్నారని, రిషికొండపై ప్రజాధనంతో విలాసవంతమైన భవనం కట్టారని అన్నారు.
ఆ జగన్మోహన్ రెడ్డికి విలాసమైన భవనాలు అనేది పిచ్చి. బెంగళూరులో వందల గదులు ఉన్నటువంటి, 90 పైచిలుకు బెడ్రూమ్లో ఉన్నటువంటి విలాసమైనటువంటి కోట, హైదరాబాద్ లోటస్ పాండు, ఇట్లా ఒక సైకోతత్వం ఉంది, నియంతకు ఉండేటువంటి సైకోతత్వం ఉంది. కాబట్టి ఆ కొండని కూడా కొల్లగొట్టి విలాసమైన భవనాన్ని కట్టించి అది ప్రజాధనం దుర్వినియోగం అయ్యే విధంగా కట్టుకుని ఈరోజు మళ్ళీ మాట మార్చి వాళ్ళు ఏదో ప్రభుత్వ బ్లాకులు అనేది దానికి అవసరమైన తీరు బట్టి పర్టికులర్ డిపార్ట్మెంట్ కానీ పర్టికులర్ ఇష్యూ బేస్ మీద సెక్రటరియట్ కట్టాలన్నా లేకపోతే ఇంకోటి కట్టాలన్నా అన్నారు. వాళ్ళ మంత్రులే కరెక్ట్గా చెప్పట్లేదు. ఒకలేమో ప్రభుత్వ భవనం అంటున్నారు, ఒకలేమో రాష్ట్రపతి వస్తే వాడుకోవచ్చు, గవర్నర్ వస్తే వాడుకోవచ్చు అని చెప్పి వివిధ రకాలుగా చెప్తా ఉన్నారు.
అగ్రిగోల్డ్ స్థలాల అక్రమాలపై విచారణ జరిపిస్తామన్నారు. అగ్రిగోల్డ్ స్థలాల్ని జోగి రమేష్ కాజేశారనే ఆరోపణలున్నాయన్న అనగాని తాము కక్ష సాధింపు చర్యలకు దిగబోమన్నారు. కానీ తప్పెవరు చేసినా వదిలిపెట్టబోమన్నారు.
కోట ఈరోజే మీటింగ్లో ఎంక్వైరీ చేసి, ఎందుకంటే అగ్రిగోల్డ్ చెందిన స్థలం కృష్ణా జిల్లాలో మాజీ మంత్రి జోగి రమేష్ గారి కుటుంబం, వారి పుత్రుడు, అలాగే వారి యొక్క బంధువులు కాజేసి దాని యొక్క ఓనర్షిప్ పత్రాలని, అంటే భూ హక్కుదారుడి యొక్క పత్రాలని మార్చారని చెప్పేసి కూడా పేపర్లో రావడం జరిగింది. తప్పకుండా దానిపైన అధ్యయనం చేస్తారు. ఎందుకంటే హక్కు పత్రాలు మార్చాలి అంటే తప్పకుండా దానికి ఒక ప్రాసెస్ ఉంటుంది. ఆ ప్రాసెస్లో ఏ అధికారి కూడా, అంటే పొలిటికల్ లీడర్ అవ్వచ్చు, అలాగే అధికారి అవ్వచ్చు, ఎవరు తప్పు చేసినా కూడా క్షమించేది లేదు. తప్పకుండా వారిని కూడా తగిన శిక్ష వచ్చే విధంగానే ఈ నూతన ప్రభుత్వం అనేది ఎప్పుడూ కక్ష సాధింపు చేయదు. కానీ తప్పు జరిగి ఉంటే తప్పకుండా అది అరికట్టి ఎవరైతే తప్పు చేశారో అది అధికారం అవ్వచ్చు, పొలిటికల్ అవ్వచ్చు, వారికి మాత్రం తప్పకుండా శిక్ష పడే విధంగా మాత్రం తప్పకుండా ముందుకు వెళ్తుంది.